హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. మాయా కంకణం మంత్రాల మణి రెండవ భాగం కథ విందాం. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఊరు బయట ఉన్న గ్రామదేవత విగ్రహం ముందున్న చెట్టు కింద కూర్చున్నాడు ముకుందుడు. ఎందుకు నరసింహ కేశవయ్య అలా అన్నారు? వారి మాటలలో తమాషా ఏమీ లేదు. అప్పుడప్పుడు నరసింహుడు తనను సరదాగా ఆట పట్టిస్తుంటాడు. కానీ ఇప్పుడు అలా అనిపించడం లేదు. ఎందుకు ఒక్కసారిగా దూరం పెట్టారు? నమ్మలేకపోతున్నాడు. తన ఆకలిని ముందే తెలుసుకుని వేడివేడి జొన్నన్నంలో వెన్నపూస వేసి దగ్గర కూర్చోబెట్టుకుని కొసరి కొసరి తినిపించే నరసింహుడు, ఆయన భార్య ఒక్కసారిగా ఎందుకు కఠినంగా మాట్లాడారు? తను ఎక్కడ ఆటలాడుతున్నా వెతికి పట్టుకుని దేవాలయానికో ఇంటికో తీసుకుని వెళ్ళి కమ్మని ఇంగో వాసన వచ్చే పులిహోర, అతి రుచికరమైన చక్కెర పొంగలి కడుపు నిండా పెట్టే పూజారయ్య ఎందుకు పరోక్షంగా దూరంగా వెళ్ళిపోమని చెప్పాడు? ఇంకా చాలు, నేను ఉద్ధరించాల్సింది ఈ ప్రపంచంలో ఏమీ లేదు. తాను ఎవ్వరికీ కాబట్టలేదు. అయినా తాను మాత్రము వేరే వాళ్ళ నుంచి ఎందుకు ఆశించాలి? ఇక బ్రతికి ప్రయోజనం లేదు, చావే మార్గం. తన చావు గురించి ఎవరికీ తెలియకూడదు. తన మృతదేహం కూడా ఎవరికీ కనిపించకూడదు. అవును, ఆ పాడుబడిన భవంతిలోనే తను చావాలి. అప్పుడే ఎవరికీ తెలియకుండా ఉంటుంది స్వగతంలో అనుకుంటూ ఒక్క ఉదుటున చెట్టు క్రింద నుంచి లేచి భవంతి వైపు నడవటం మొదలుపెట్టాడు. ధైర్యంగా భవంతి ముఖద్వారం దాటి మెల్లగా లోపలికి ప్రవేశించాడు. భవంతి లోపల అడుగుపెట్టినా భయం అనిపించలేదు. తనలో ఏదో తెగింపు వచ్చింది. ఒక్కసారిగా నవ్వు వచ్చింది. అయినా చావాలనుకునేవాడికి భయమేంటి? మరి కొంచెం లోపలికి ప్రవేశించాడు. ముఖద్వారానికి సూటిగా భవనము మధ్యలో సభా ప్రాంగణం వంటి స్థలంలోకి వచ్చి నిలబడ్డాడు. ఒక్కసారి చుట్టూ చూశాడు. రాత్రి వినిపించిన ఏడుపుకు కారణం కనిపిస్తుందేమోనని ఏమీ కనిపించలేదు. సభా ప్రాంగణం దాటి ముందుకు వెళ్ళాడు. కిటికీలన్నీ మూసి ఉండటంతో వెలుగు అంతగా లేదు. వెగటు వాసన గబ్బిలాల వల్ల కావచ్చు. చుట్టూ చూశాడు. ఎలా ప్రాణం తీసుకోవాలి? పదునైన వస్తువు కనిపిస్తే చాలు. లేదా భవనం పైకెక్కేసి దూకితే? భవనము దాదాపు శిథిలావస్థలో ఉంది. ఎక్కడ చూసినా పిచ్చి మొక్కలు, మట్టి కుప్పలు, పాముల పుట్టలు. ఆ సమయంలో అనుకోని సంఘటన ఒకటి జరిగింది. కుడివైపున ఉన్న ఒక గది వద్ద చిన్న కదలిక కనిపించింది. కళ్ళు చిట్లించి చూశాడు. ఎవరో వంగిపోయి ఉన్న నడుముతో పండు ముదుసలి ఆకారం అస్పష్టంగా కనిపించింది. శరీరంలో చిన్న వణుకు. అయినా ధైర్యంగా ఇంకా కొంచెం దగ్గరికి వెళ్ళాడు. అవును, అది ఒక ఆడమనిషి. పండు ముదుసలే. తెల్లని కురులు విరబోసుకుని ఉంది. మరి కొంచెం దగ్గరికి వెళ్ళాడు. వెలుతురు తక్కువైనా కళ్ళు చీకటికి అలవాటు పడ్డాయి. అంతేకాకుండా ఎక్కడ్నుంచో చిన్న వెలుగు వస్తోంది. ఎక్కడ్నుంచో తెలియటం లేదు.
ఆ ఆకారము మెల్లగా తల తిప్పి తన వైపు చూసింది. గాలిలో తేలినట్లుగా తన వైపుకు అడుగులు వేస్తుంది. ఎంతగా చావాలని తెగింపుతో ఉన్నా కూడా ఒళ్ళు జలధరించింది. ఎడమవైపుకు పరుగు తీశాడు. కను చివరల నుంచి వెనుకకు గమనించాడు. ఆ ఆకారము మెల్లగా తననే వెంబడిస్తోంది. వెలుగు కిరణాల ప్రసారం హెచ్చింది. ఎక్కడి నుంచో వస్తుందో తెలియదు గాని ఇప్పుడు అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. పరిగెత్తడం ఆపి వెనుకకు తిరిగి చూశాడు. ఇప్పుడు ఆ ఆకారం స్పష్టంగా కనిపిస్తోంది. అది మనిషి కాదు, పిశాచమే, సందేహం లేదు. అతి భయంకరమైన రూపం. ఆ ముసలి శరీరము తెల్లగా పాలిపోయి ఉంది. ఆ తెలుపు భయంకరంగా ఉంది. అది రక్తహీనత వల్ల వచ్చే తెలుపు. ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. ఎందుకంటే ఆ ఆకారానికి కళ్ళే లేవు. కేవలం రంధ్రాలున్నాయి ఆ కళ్ళ స్థానంలో. నిన్నట్టించి ఎవరెవరో వచ్చారు. వారిని కేవలం బెదిరించి పంపించేశాను. ఈరోజు మాత్రము నీ రక్తం తాగాక వదలను. ఎంత ధైర్యం ఉంటే ఇక్కడికి వస్తావు? రారా రా, మనిషి రక్తం తాగి చాలా రోజులైంది అంటూ వెకిలిగా నవ్వుతూ చేతులు చాస్తోంది. మరికొంచెం దగ్గరగా వచ్చింది. దాని దగ్గర్నుంచి వైద్యశాలలో వచ్చే మందుల రసాయనాల వాసన వస్తోంది. ఒక్కసారిగా కడుపులో తిప్పింది ముకుందుడికి. ఆ ఆకారము ఒక్కసారిగా గాల్లోకి లేచి తన వెనక నుంచి మెడ పట్టుకున్నది. ఎంత చావాలనుకున్నా ఒక పిశాచానికి ఆహారం కావటమా? ఛ, అలా జరగటానికి వీల్లేదు. ముకుందుడిలో ఇప్పుడు ఎటువంటి భయమూ లేదు. అది చావు ధైర్యం. అంతేకాదు, ఈ భవంతిలోకి అడుగుపెట్టిన వెంటనే ఏదో తెలియని శక్తి తన నరనరాల్లో ప్రవహిస్తోంది. తన కుడి చెయ్యిని ఆకారం తలకు తగిలే విధంగా బలంగా వెనక్కి విసిరాడు. ఆ పిశాచం గావు కేకపెట్టి 4 అడుగుల దూరంలో పడిపోయింది. ముకుందుడికి ఆశ్చర్యం అనిపించింది. అటువంటి భయంకర పిశాచము తన వంటి అర్భకుడు కొడితే 4 అడుగుల దూరంలో పడటమా? ఏమిరా అంత దెబ్బ కొట్టావు? ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు అంత శక్తి? అర్భకుడా ఆశ్చర్యంగా అడుగుతూ మళ్లీ మీదకు వచ్చింది. ఈసారి బలమంతా ఉపయోగించి దాని తల మీద గట్టిగా కొట్టాడు. గుండెలు జలధరించేలా కేకపెట్టి నేల మీద పడిపోయింది. మళ్లీ పైకి లేవటానికి ప్రయత్నించింది. కానీ లేవలేక ఒక్కసారిగా విరుచుకు పడిపోయింది. క్రమంగా దాని ఆకారము కుచించుకుపోసాగింది. అతి సూక్ష్మరూపంగా మారి అదృశ్యమైపోయింది. ఆ తంతుని ఆశ్చర్యంగా చూస్తూ తనలాంటి ఒక అసమర్థుడు, భయస్థుడు ఒక భయంకర పిశాచాన్ని అంతమొందించడమా? ఎక్కడిది తనకి ఈ శక్తి, ఈ ధైర్యం అనుకుంటూ కుడి చెయ్యి వైపు చూసుకున్నాడు. అప్పుడు కనిపించింది అతనికి ఒక రక్షరేకు.
అంటే ఇదంతా జరిగింది ఈ రక్షరేకు వలన? అవును, అయి ఉండవచ్చు. ఈ బలం తనకు ఈ రక్షరేకు వలనే వచ్చింది అనటంలో ఎటువంటి సందేహమూ లేదు. ఒక దుష్టశక్తిని అంతమొందించే శక్తిగల తాను ఆత్మహత్య చేసుకోవటమా? ఇప్పుడు తనలో పిరికితనం లేదు. ఏదో తెలియని ఉద్రేకము నరనరాన ఆక్రమించుకుంటోంది. అవసరం లేదు. తాను కూడా ధైర్యంగా అందరిలాగే బ్రతకగలడు. ఈ గ్రామానికి దూరంగా వెళ్ళి కొత్త జీవితాన్ని ఆరంభించాలి. అలా అనుకోగానే అతని మనసులో ఏదో తెలియని కొత్త ఉత్సాహం ఉరకలు వేస్తోంది. అక్కడ్నుంచి వెనుదిరగబోతూ ఎదురుగా ఉన్న ఒక గదిని చూశాడు. ఆ గది మూల నుంచి ఒక చిన్న మెరుపు కనిపించింది. వెలుగు కిరణాలు వస్తూ ఉన్నది ఆ గది నుంచేనా? మెల్లగా అడుగులు వేస్తూ ఆ గదిలోకి ప్రవేశించి పరిశీలనగా చూశాడు. అక్కడ అవసాన దశలో ఉన్న ఒక దేవుడి విగ్రహము, దీపపు సెమ్మె, పెద్ద గాజు పాత్రలో అడుగున ఉన్న తైలం మాత్రమే ఉన్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి ఎవరూ ఇక్కడ నివాసం లేకున్నా అడుగున ఇంకా తైలం మిగిలి ఉండటము ఆశ్చర్యమనిపించింది. అంతకు మించి మెరుపును పుట్టించే వస్తువులు ఏమీ కనిపించడం లేదు. మరి తనకు కనిపించిన చిన్న మెరుపు ఎక్కడి నుంచి వచ్చింది? సరే, సమాధానం దొరకని ప్రశ్నల గురించి తనకెందుకు? ఇక తాను ఈ ఊరికి దూరంగా ప్రయాణించే సమయం వచ్చింది. నెమ్మదిగా వెనుతిరిగాడు. తన భవిష్యత్తు గురించి పూజారయ్య చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. పూజారయ్య చెప్పిన మాటలు ఖచ్చితంగా నిజమైతాయి, అందులో సందేహం లేదు. మంచి భవిష్యత్తు అంటే ఇందులో తనకు ఏ విద్యలు రావే. అప్పుడప్పుడు నరసింహ దగ్గర కత్తిసాము, కుస్తీ కొంచెం కొంచెం నేర్చుకోవటమే తప్ప ఎటువంటి నైపుణ్యమూ లేదు. ఏమో చూద్దాం. ఇంతలో ఒక చిన్న ఆలోచన వచ్చింది ముకుందుడికి. తన కొత్త జీవితానికి నాందిగా ఇంతకు ముందు చూసిన గదిలోని విగ్రహానికి పూజ చేసి ప్రయాణం ప్రారంభించాలని. తన ఈ చిన్ని ఆలోచనే తన జీవితాన్ని మారుస్తుందని ఆ క్షణంలో ముకుందుడికి తెలియదు. అదే దైవ నిర్ణయం అంటే. వెనుదిరిగి ఆ గదిలోకి వెళ్ళాడు. అక్కడ ఎక్కడా నీటి జాడ లేకపోవడంతో తన అంగీని విప్పి ఆ విగ్రహాన్ని, దీపపు సెమ్మెని శుభ్రం చేశాడు. గాజు పాత్రలోని తైలాన్ని సెమ్మెలోకి వంచి తన దట్టీని కొంచెం చించి క్రిందపడి ఉన్న రాళ్ల సహాయంతో కష్టపడి నిప్పు పుట్టించి దీపాన్ని వెలిగించాడు. విగ్రహానికి నమస్కరించి వెనుదిరగబోతూ ఏదో అనుమానం వచ్చి గది మూలకు చూశాడు. తనకు ఇంతకు ముందు కనిపించిన మెరుపు ఇప్పుడు గది మూలలో కనిపిస్తోంది. దగ్గరికి వెళ్ళి పరీక్షగా చూశాడు. ఏ వస్తువు కనిపించడం లేదు. కానీ మెరుపు మాత్రం ఉంది. అదేంటో తెలుసుకోవాలన్న ఆసక్తి పెరుగుతూ వచ్చింది. ఆ గోడ తవ్వటానికి కావలసిన సాధనం కోసం చుట్టూ చూశాడు. ఏమీ కనిపించలేదు. భవనం మొత్తం వెతకగా ఒక లోహపు కడ్డీ కనిపించింది. దాన్ని తీసుకొని గది మూలను మెల్లగా తవ్వటం మొదలుపెట్టాడు.
కొంచెం తవ్విన తర్వాత ఒక నల్లని రాయి వంటి వస్తువు బయటపడింది. మెరుపు ఆ రాయి నుంచే వస్తోంది. నెమ్మదిగా చేతిలోకి తీసుకున్నాడు. ఒక్కసారిగా ఆ మెరుపు ఆగిపోయింది. ఏమై ఉంటుందది? వజ్రమా, మణ, మరకతమా? ఏంటో తెలియటం లేదు. చూద్దాం. కొత్త జీవితంలో దొరికిన మొదటి వస్తువు, జాగ్రత్తగా ఉంచుకుందాం. నవ్వుకుంటూ దట్టిలో భద్రపరుచుకున్నాడు. నడుచుకుంటూ భవంతి వెలుపలికి వచ్చాడు. సూర్యాస్తమయం దగ్గర పడింది. మాంత్రిక, మాంత్రిక ఆందోళనగా అరిచింది చండిక. అప్పటి వరకు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని బావిగట్టున ధ్యానం చేసుకుంటూ ఉన్న చండిక ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. పైనుంచి క్రింద వరకు ఏకవస్త్రపు నల్లని అంగీ వేసుకుని ఉంది ఆమె. విచిత్రమైన కొప్పుముడి విభూతి రేఖలతో ఆకారం కాస్త భయం కలిగిస్తూ ఉంది. తనకు ధ్యానభగ్నం కలిగించిన విషయం ఏమిటో ఒక పట్టాన అర్థం కాలేదు. దివ్యదృష్టితో గమనించసాగింది. కాని అస్పష్టత. ఏదో జరిగింది. అది తప్పకుండా తమకు నష్టం కలిగించేదే. ఈ విషయము మాంత్రికునకు తెలపవలసిందే. మాంత్రిక, మాంత్రిక మళ్ళీ గట్టిగా పిలిచింది. అది మహామాంత్రికుడు సాగ్నికుడి స్థావరం. ప్రభాత పర్వతపు క్రింది భాగంలో ఉన్న ఒక గుహ. చండిక సాగ్నికుడి సహాయకురాలే కాకుండా అతనికి శ్రేయోభిలాషి. వారు ఇప్పటికే దుష్టశక్తులలో ద్వితీయుడు అయిన కరాళశక్తి కటాక్షాన్ని పొందడం జరిగింది. ఈ భూమండలాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకోవటానికి అహర్నిశలు శ్రమించే ఆ జంటకు దుష్టశక్తుల సామ్రాజ్యానికి ప్రథముడు రారాజు అయిన బేతాళుని ప్రసన్నం చేసుకోవటమే లక్ష్యం. అందుకు సంబంధించిన అన్ని యాగాలని కఠోర నియమ నిష్ఠలతో నిర్వహిస్తారు. ప్రస్తుతము ఆ పనిలోనే ఉన్నాడు సాగ్నికుడు. అతని ఏకాగ్రతకు భంగం కలగకుండా గుహ బయట కాపలా కాస్తుంది చండిక. తమ లక్ష్యానికి ఏదో ఆటంకం ఏర్పడినట్లుగా ఉంది. అదే తనను కలవరపరుస్తోంది. తక్షణమే సాగ్నికుడికి తెలపవలసిన విషయం. తన మంత్రదండాన్ని పట్టుకుని బావిగట్టు నుంచి ఒక్క దూకు దూకి గుహలోకి ప్రవేశించింది. అప్పుడే బేతాళ యుగంలో ఒక అంచెను ముగించి 4 మేకల్ని బలి ఇచ్చి పూజామందిరం నుంచి బయటకు వచ్చాడు సాగ్నికుడు. యాగం చేస్తున్నానని తెలిసినా నన్ను పిలిచి ధ్యానభగ్నం చేయాలనిపించిందంటే ఏదో ముఖ్య కారణం ఉండే ఉంటుంది. ఏమైంది చండిక, ఏమా ఆందోళన? ప్రశాంతంగా అడిగాడు సాగ్నికుడు. సిరిపురం గ్రామంలోని భవంతిలో ఏదో జరిగింది. మనం కాపలా పెట్టిన రక్త పిశాచిని సంప్రదించాలని ప్రయత్నిస్తున్నాను. కానీ ఎటువంటి స్పందన రాలేదు. కర్ణ పిశాచిని ఆవాహన చేసి విషయం ఏమిటో తెలుసుకోవాలి.
రక్తపిశాచి స్పందించకపోవటమా? చండిక, నీ దివ్యదృష్టి సరిగ్గానే ఉంది కదా? అడిగాడు సాగ్నికుడు. నా శక్తి మీద నమ్మకం లేకపోతే నువ్వే ప్రయత్నించు, నిష్ఠూరంగా అంది చండిక. సాగ్నిక, సిరిపురంలో ఏమి జరిగి ఉండదు అనే అతి నమ్మకం నీకుంటే అది మార్చుకోవలసిందే. ఎందుకంటే దైవశక్తులు మనకు వ్యతిరేకమని మర్చిపోవద్దు, తిరిగి తనే అన్నది. ఒకసారి తను కూడా ప్రయత్నించాడు సాగ్నికుడు. అంతా అస్పష్టమే. ఆమె మాటలలోని యథార్థాన్ని అర్థం చేసుకున్న తర్వాత లేస మాత్రము ఆందోళన సాగ్నికుడిలో కూడా చోటు చేసుకున్న మాట వాస్తవం. వెంటనే కర్ణపిశాచిని ఆవాహన చేసుకోవటానికి పూజగదిలోకి ప్రవేశించాడు. మౌనంగా అతన్ని అనుసరించింది చండిక. బిగ్గరగా ఏవో మంత్రాలు చదివాడు సాగ్నికుడు. కర్ణపిశాచి, మహామాంత్రికుడు సాగ్నికుడు ఆహ్వానిస్తున్నాడు, వచ్చి దర్శనం చేసుకో. 2 క్షణాల తర్వాత మహామాంత్రికుడు సాగ్నికుల వారికి ప్రణామాలు అంటూ భయంకర రూపంతో ప్రత్యక్షమైంది కర్ణపిశాచి. సిరిపురంలోని భవంతిలో ఏం జరిగింది? పూర్తి వివరాలు కావాలి, ఆజ్ఞాపించాడు. కట్టు బానిసను, ప్రశ్నించుటకు అర్హత లేని దాన్ని. అయినా ఈ విషయంలో దైవిక శక్తుల ప్రమేయము స్పష్టంగా కనిపిస్తుంది. కావున సిరిపుర భవంతికి మీకు సంబంధం ఏమిటో తెలిస్తే నా సర్వశక్తులు క్రోడీకరించి వివరాలు తెలుసుకోగలను, వినయంగా అడిగింది కర్ణపిశాచి. నీకు తెలియని విషయాలా కర్ణపిశాచి? మమ్మల్ని పరీక్షిస్తున్నావా? కోరగా అడిగాడు సాగ్నికుడు. సరే, అడిగావు గనక వివరిస్తాను, మళ్ళీ తానే అన్నాడు. విశ్వకుడు గురించి నీకేం తెలుసు? ప్రశ్నించాడు. అది 1000 సంవత్సరాల ముందు మాట. విశ్వకుడు ఒక బ్రాహ్మణుడు అయినప్పటికీ తన అద్వితీయ శక్తి పరాక్రమాలతో చక్రవర్తిగా అవతరించాడు. బ్రహ్మదేవుడికి మహాభక్తుడు. 12 సంవత్సరాలు సప్తవర్షులకు శుశ్రూష చేసి వారి ద్వారా కరీమణి అనే అద్భుతమైన నలుపు రంగు స్ఫటికాన్ని 20 సంవత్సరాలు అత్యంత కఠినమైన ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుడి మెప్పు పొంది మణికంకణాన్ని పొందగలిగాడు. వాటి ప్రత్యేకత ఏమిటంటే కరీమణి ద్వారా అత్యంత తెలివితేటలు, అమితమైన శక్తి మరియు మణికంకణం వల్ల మంత్రశక్తులు సంప్రాప్తమైతాయి. అలాగే వారసత్వంగా విశ్వకుడికి సంక్రమించిన కుండలాలు. ఈ కుండలాలు కలిగి ఉన్న వ్యక్తి అజేయుడై వెలుగొందుతాడు. ఈ వివరాలన్నీ కర్ణపిశాచి కళ్ల ముందు మెదిలాయి. భోళాశంకరుడైన మహాశివుని అత్యంత కఠినమైన నియమనిష్టలతో మహాశివయాగం చేసి ఆరాధించగా నాకు సహజ మరణం లేకుండా వరాన్ని ప్రసాదించాడు. ఆ వరం ప్రకారము విశ్వకుడికి చెందిన ఆ అద్భుతమైన 3 వస్తువులని ఒక్కచోట చేర్చితే వెలువడే మహోగ్ర శక్తి వలన మాత్రమే నా మరణం సంభవిస్తుంది. కాసేపు ఆగాడు సాగ్నికుడు. ఆసక్తిగా వింటున్న కర్ణపిశాచి ప్రశ్నార్థకరంగా చూసింది. గొంతు సవరించుకుని మళ్లీ మొదలుపెట్టాడు.
విశ్వకుడి మరణం తర్వాత ఆ మూడు వస్తువులు వివిధ ప్రదేశాల్లో నిక్షిప్తమయ్యాయి. అలా ఎందుకు జరిగిందో అప్రస్తుతం. నీ ముఖ్య కర్తవ్యము ఆ మూడు వస్తువులు ఒక్కచోట చేరకుండా చేయటం, అకస్మాత్తుగా వ్యాఖ్యానించింది కర్ణపిశాచి. అవును, అయితే ఆ వస్తువులు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవటం మాత్రము నాకు సాధ్యపడలేదు. నాకే కాదు, ఆ వస్తువులను చేజిక్కించుకోవాలని ఎంతోమంది మంత్రవేత్తలు వందల సంవత్సరాలుగా ప్రయత్నించారు. కానీ ప్రయోజనం శూన్యం. అవి ఎక్కడ ఉన్నాయో తెలిస్తే నా శక్తులతో వాటికి రక్షణ కల్పించి నేను అజేయుడిగా, చిరంజీవిగా అవతరించగలిగేవాడిని, బాధగా నిట్టూరుస్తూ అన్నాడు సాగ్నికుడు. మంత్రసాధనలో అద్వితీయుడైన ఏకదంతుడిని పూజించి అతని ఆత్మ సహాయంతో కేవలం కరిమణి ఎక్కడుందో మాత్రమే తెలుసుకోగలిగాను. ఏకదంతుడు తన జీవితకాలం మొత్తము ఆ ప్రయత్నంలోనే ఉండి కేవలము కరీమణి ఆచూకీ మాత్రము పొందగలిగాడు. అది కూడా చూచాయిగా. చూచాయిగా అంటే? ప్రశ్నించింది కర్ణపిశాచి. మంజీరా రాజ్యంలోని అతి పురాతన భవనాలలో ఒక దానిలో ఆ కరీమణి నిక్షిప్తమైంది అని మాత్రమే తెలిసింది. కేవలము దీపపు వెలుగులో మాత్రమే అది తన ఉనికిని బయటపెట్టుకుంటుంది. తల్లిదండ్రులు ఉండి కూడా లేనివాడై ఉండాలి. మూలా నక్షత్రంలో జన్మించి ఉండాలి. 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే జీవితం మీద ఆశ లేనివాడైతేనే ఆ కరీమణి కనిపిస్తుంది మరియు వశమైతుంది. అందువలన మంజీరా రాజ్యంలోని అన్ని పురాతన భవనాలలో మా శక్తులను అంపకం చేశాం. అప్పటి వరకు నిలబడి ఆ సంభాషణ వింటున్న చండిక పక్కనే ఉన్న శిలపై కూర్చుంటూ అన్నది. ఎవరూ ఆ పరిసరాల్లోకి రాకుండా కాపలాగా అన్నమాట, చిరునవ్వుతో అందించింది కర్ణపిశాచి. అవును, అయితే ఆ శక్తులు తమ ఉనికిని చాటుకోవటానికి నేను అనుమతించలేదు. కేవలము అదృశ్య రూపంలో ఉండి గమనించి నాకు తెలియచెప్పడానికి మాత్రమే వాటికి అనుమతినివ్వబడింది, కొనసాగించాడు సాగ్నికుడు. కారణం? ప్రశ్నించింది కర్ణపిశాచి. అత్యాశాపరులు నిధుల కోసము పురాతన భవనాల్ని తవ్వటం సహజం. సహజానికి భిన్నంగా ఎటువంటి పరిశోధన జరిగినా తెలియచెప్పవలసిన బాధ్యత ఆ కాపలా శక్తులకు ఉన్నది. ఉనికిని ఎందుకు చాటకూడదు అనే నా ప్రశ్నకు మాత్రం సమాధానం లభించలేదు, తిరిగి ప్రశ్నించింది కర్ణపిశాచి. దుష్టశక్తులు ఉన్నాయంటే వాటిని నిర్మూలించడానికి దైవిక శక్తులు గలవారు సిద్ధపడతారు. అలాంటి వారిని మనము నామరూపాలు లేకుండా చేయగలం. కానీ అది అనవసర రాద్ధాంతం కాదా? అలాగే ఆ కరీమణి దైవశక్తులకు సంబంధించినది. అందరి దృష్టి అటువైపు మరలటం నాకు ప్రమాదకరం. కరీమణి కోసము ఎవరూ ప్రయత్నించినంతవరకు ఆ కాపలా శక్తులు ప్రతాపం చూపించనవసరం లేదు.
అక్కడ రక్తపిశాచి ఉందని ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాము. ఎక్కడో ఏదో పొరపాటు జరిగినట్లు ఉంది. అది ఇప్పుడు తెలుసుకోవాల్సి ఉంది. ఈ వివరాలు చాలనుకుంటాను ముగించాడు సాగ్నికుడు. ఒక చిన్న సందేహం సాలోచనగా అంది కర్ణపిశాచి. ఇంకా ఏంటి? నొసలు ముడివేస్తూ అడిగాడు. కరీమణి ఇదే రాజ్యంలో ఏదో పురాతన భవంతిలో ఉన్నదని తెలిసిన తర్వాత ఉపేక్షించకుండా ఆ భవనాలన్నీ నామరూపాలు లేకుండా నాశనం చేయవచ్చును కదా. వాటితో పాటు ఆ కరీమణి కూడా. కర్ణపిశాచి మాటలు ముగించకముందే, మూర్ఖంగా మాట్లాడవద్దు. కరీమణి మహాశక్తివంతులైన సప్తర్షులు ప్రసాదమని మర్చిపోవద్దు. భవంతులు నాశనం కావచ్చు, కానీ కరీమణిని మాత్రం నాశనం చేయలేం. పైగా భవంతులు కూలిపోతే కరీమణి బయటపడవచ్చు, ఎవరి కంటికైనా కనిపించవచ్చు. అప్పుడు ఎవరైనా చేజెక్కించుకోవటం ఇంకా సులభం కదా అన్నాడు సాగ్నికుడు. ఒప్పుకుంటాను. మరి నీ మంత్రశక్తులతో మూలా నక్షత్రంలో జన్మించి తల్లిదండ్రులు ఉన్నా లేనివాడిని వెతకడం సులభమే కదా తిరిగి ప్రశ్నించింది కర్ణపిశాచి. మెచ్చుకోలుగా చూసి, నా ముఖ్య బాధ్యత అదే. కానీ ఇంతవరకు అలాంటి యువకులు ఎవరూ తారసపడలేదు. అది తెలుసుకోవాలంటే సాగ్నికుడికి బేతాళుడి సహాయం అవసరం. బేతాళుడి సహాయంతో ఆ మూడు వస్తువులు ఒక్కచోట చేరకుండా చేయటం చాలా సులభం. అప్పుడు సాగ్నికుడు అమరుడు, ఏమైనా సాధించగలడు అన్నది చండిక. మీకు తెలియకుండా, మీ దృష్టికి అందకుండా అలాంటి యువకుడిని రక్షించే మీ వ్యతిరేక శక్తులు ఉండవచ్చు కదా. మరి మీ వ్యతిరేక శక్తుల గురించి ఏమి జాగ్రత్తలు తీసుకోలేదా? తన ప్రశ్నల పరంపరని కొనసాగించింది కర్ణపిశాచి. మంచి ప్రశ్న. ఆ కోణంలో ఆలోచించకుండా ఉంటామా? ప్రస్తుతం ఈ భూమండలంలో నన్ను ఎదిరించగలవారు ఎవరూ లేరన్నది నిర్వివాదాంశం. అయినా మన జాగ్రత్తలో మనం ఉండటం చాలా ముఖ్యం. ఇప్పుడు నేను చేసిన అపరచండ యాగంలో నుంచి జనించే శాకినీ శక్తి యొక్క విధి ఏమిటంటే నా వ్యతిరేక శక్తుల్ని కనిపెట్టడమే, ఒక్కొక్క వ్యతిరేక శక్తిని నిర్వీర్యం చేయటమే. ఈ యాగం ఇప్పుడే ముగిసింది. ఈ శక్తిని ప్రసన్నం చేసుకోవటం కూడా బేతాళుడి యాగంలో ఒక భాగం. ఇక నేను బేతాళుడిని ప్రసన్నం చేసుకోవటంపైనే పూర్తి దృష్టి సారిస్తాను సమాధానమిచ్చాడు సాగ్నికుడు. ఆ సమాధానాలతో తృప్తి పొందిన కర్ణపిశాచి కళ్ళు మూసుకొని తన దృష్టిని సిరిపుర భవంతి మీద కేంద్రీకరించింది. కొంతసేపటికి కళ్ళు తెరిచి ఎవరో దుండగులు అపురూపమైన పురాతన వస్తువుల కోసము ఆ భవనం వైపు దృష్టి సారించారు. అయితే కరీమణి కోసం మాత్రం కాదు. రక్తపిశాచి అత్యుత్సాహంతో వారిని బెదిరించటానికి తన ఉనికిని బయటపెట్టుకుంది. అనవసరమైన శబ్దాలను చేసి ఆ ఊరి వారి దృష్టిని తన వైపుకు తిప్పుకుంది.
సాగ్నిక, రక్తపిశాచి నాశనమైంది. కారణము ఒక అనామకుడు, అసమర్థుడు అయిన ఒక 18 సంవత్సరాల యువకుడు. అతని చేతికి ఉన్న రక్షరేకు శక్తిని తక్కువ అంచనా వేసి దెబ్బతిన్నది. అతి ముఖ్యమైన విషయము, ఆ భవంతి నుంచి బయటకు వచ్చిన ఆ యువకుడు అసమర్థుడిగా మాత్రం తిరిగి రాలేదు. అంటే? ఆసనం మీద కూర్చుంటూ ప్రశ్నార్థకంగా చూశాడు సాగ్నికుడు. అంటే అసమర్థత స్థానంలో తెలివి, ధైర్యము ఆ యువకుడిలో ప్రవేశించినట్లు నాకు అనిపిస్తోంది. అందుకు కారణము ఆ భవంతిలో ఏదో సంఘటన జరిగి ఉండవచ్చు. అందుకే అతడు సమర్థుడిగా తిరిగి వచ్చాడు. అది ఎందుకు జరిగిందో మీరు తెలుసుకోవాల్సిన విషయము, సమాధానం చెప్పింది కర్ణపిశాచి. నా ఊహ సరి అయితే ఆ యువకుడికి కరీమణి దొరికి ఉండవచ్చు. అందుకే అతని అసమర్థత తొలగి ఉండవచ్చు. ఇది నా అంచనా మాత్రమే సుమా, తన విశ్లేషణని తిరిగి కొనసాగించింది కర్ణపిశాచి. అంటే అతను కరీమణిని సాధించటానికి ఆ భవనంలోకి వెళ్ళాడంటావా? సూర్యాస్తమయం అవుతుండగా ఒక్కొక్క కాగడాన్ని వెలిగిస్తూ సందేహంగా అడిగింది చండిక. ఖచ్చితంగా కాదు. అతను కేవలం జీవితం మీద విరక్తితో ఆత్మహత్య చేసుకోవటానికి మాత్రమే ప్రవేశించాడు. అతనికి ఇంకా ఆ కరీమణి ప్రభావం ఏమిటో తెలిసి ఉండకపోవచ్చు. వివరాల్ని అందజేసింది కర్ణపిశాచి. నీకు అఘాతం కలిగించే అతి ముఖ్య విషయం, ఆ యువకుడి ఆనవాలు నా శక్తికి అందటం లేదు. నెమ్మదిగా అసలు విషయం చెప్పింది కర్ణపిశాచి. ఒక్కసారిగా ఉలిక్కిపడింది చండిక. దిగ్గున ఆసనం మీద నుంచి లేచాడు సాగ్నికుడు. ఇద్దరూ తమ దివ్యదృష్టిని ఉపయోగించి మొహామొహాలు చూసుకున్నారు. కర్ణపిశాచికి అర్థమైంది వారి శక్తికి కూడా ఆ యువకుడి ముఖజాడలు తెలియలేదని. ఇక నువ్వు సెలవు తీసుకో, గంభీరంగా అన్నాడు సాగ్నికుడు. మీ ఆధీనంలో ఉండే శక్తిని అయినా ఎంత ఓపికగా నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు, ధన్యవాదాలు అంటూ అదృశ్యమైంది. ఒక సాధారణ యువకుడి ముఖ కవళికలు ఏమిటో తెలియరావటం లేదంటే ఆశ్చర్యంగా ఉంది. సాగ్నిక, ఇన్ని రోజులు మనపై మనకు ఉన్న అతి నమ్మకంతో ఉపేక్షించాం. ఇప్పుడు మన కర్తవ్యం? సందీపుడు, తీర్థానందుల వారు కూడా నాకు వ్యతిరేకంగా ఏదో పన్నాగం పన్నుతూ ఉండవచ్చు. మనకు వ్యతిరేకంగా కొన్ని శక్తులు పనిచేస్తున్నాయనే మన విశ్లేషణ సరి అయినదే. అందుకే ఆ యువకుడి జాడలు మనకు తెలియటం లేదు. అపర చండయాగంలో జరించే శాకినీ శక్తితో ఆ వ్యతిరేక శక్తులను నాశనం చేస్తే ఆ యువకుడు తనంతట తానే బయటపడతాడు. నేను ఇప్పుడే ఆ శక్తిని ప్రయోగిస్తాను. మౌనంగా వింటున్నది చండిక. ఏమైనా సందేహమా చండిక? చిరునవ్వుతో అడిగాడు సాగ్నికుడు.
అతడికి ఆ రక్షరేకు ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది? అది కాకతాళీయంగా వచ్చినదా? శాకిని ప్రయోగం వలన మన వ్యతిరేకులు ఎవరో తెలియటమో, వారిని నిర్వీర్యం చేయటమో ఎన్ని రోజులకు పూర్తయితుందో స్పష్టత లేదు. అలాగే పరిపూర్ణ భేతాళ యోగం దీర్ఘకాలికం. ఈలోపు ఆ యువకుడు మూడు వస్తువుల్ని సాధిస్తే బేతాళుడి కటాక్షానికి ముందే ఆ మూడు వస్తువులు ఒకే చోట చేరితే అప్పుడు బేతాళుడు కూడా ఏమీ చేయలేడు, సాలోచనగా అంది చండిక. కరీమణి అతని చేతికి దొరికింది అనేది మన ఊహ మాత్రమే. కొంత తడవు నిజమే అనుకున్నా మిగిలిన రెండు వస్తువులు అంత సులభంగా అతనికి దక్కుతాయా? ఒకవేళ దొరికినా వాటి శక్తి ఏమిటో అతనికి తెలియాల్సిన అవసరం లేదా? అది కూడా తెలిసినా నా ఆచూకీ తెలియటం అసాధ్యం. నేను చివరి దశలో ఉన్న బేతాళుడి యోగాన్ని పక్కన పెట్టి ఆ యువకుడు గురించి, రక్షరేకు గురించి ఆలోచించటం మూర్ఖత్వం. ప్రస్తుతానికి మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. బేతాళుడి యాగం దీర్ఘకాలికమే కాదనను. కానీ ఇప్పటికే మనం ఎన్నో అంచెలను దిగ్విజయంగా పూర్తి చేసి చివరి అంకంలో ఉన్నాం. ప్రాణత్యాగం చేసైనా సరే అతి త్వరలో పూర్తి చేయగలను అని నా నమ్మకం. దిగులు అవసరం లేదు అన్నాడు సాగ్నికుడు. శాకినికి సిరిపురం గురించి వివరించి దిశానిర్దేశం చేసి వాగులో స్నానం చేయటానికి వేగంగా అడుగులు వేస్తూ గుహ వెలుపలికి వెళ్ళాడు సాగ్నికుడు. సాగ్నికుడు అసాధారణ శక్తిమంతుడు. అవసరమైతే సిరిపురపు పరిసరాల్ని భస్మీపటలం చేయగలడు. బేతాళుడి కటాక్షం పొందగలిగితే అతని శక్తి రెట్టింపైతుంది. ఎన్నో అసాధ్యాల్ని సుసాధ్యం చేయగలడు. ప్రస్తుతానికి ఏ సమస్య లేనప్పుడు అనవసరపు ఆలోచనలు ఎందుకు? పైగా ఇప్పుడే శాకినీని ప్రయోగించాడు అనుకుంటూ మౌనంగా పూజకు సిద్ధం చేయటానికి బేతాళుడి విగ్రహం దగ్గరికి వెళ్ళింది చండిక. మాయా కంకణం మంత్రాల మణి 2వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.